ఇశ్రాయేలీయులు అష్షూరు రాజు చేత జయించబడి చెరకు తీసుకుని వెళ్ళారు. యూదులు బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బందీలుగా చేయబడి బబులోను రాజ్యమునకు వారు బందీలుగా కొనిపోబడుతూ వచ్చినారు. అయితే దేవాది దేవుడు తన కనికరమును చూపి యూదా ప్రజలను, చూడండి నూట ఏడవ కీర్తన మొదటి రెండు వచనాల్లో, నూట ఏడవ కీర్తన నూట ఏడవ కీర్తన రెండవ వచనం చదువుతున్నానండి. యెహోవా విమోచించిన వారు, విరోధుల చేతిలో నుండి విమోచించిన వారు, తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశం నుండి పోగు చేసిన వారు ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట అంటే యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఎవరయ్యా యెహోవా విమోచించిన వారెవరు, విరోధుల చేతిలో నుంచి విమోచించబడిన వారు ఎవరు అంటే మనం యూదా జనాంగాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. యూదా జనాంగము బబులోను రాజైన నెబుకద్నెజరు నెబుకద్నెజరు చేత బందీలుగా కొనిపోబడి దాదాపుగా డెబ్బై సంవత్సరములు బబులోను రాజు యొక్క ఆధీనములో వారి చెరలో వారు ఉంటా వస్తా వచ్చినారు. వారి చెరలో ఉన్నప్పుడంట వారి పరిస్థితి ఎలా ఉందంటే నాలుగు ఐదు వచనాల్లో రాయబడింది, వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి, నివాసపురము ఏదియూ వారికి దొరకకపోయెను. అనగా యెరూషలేము నుండి ఈ యూదా ప్రజలు ఆ యొక్క బబులోను చెర బబులోనుకు చెరగా కొనిపోబడగా వారి ఆత్మీయమైన జీవితం ఎలా ఉందంటే వారు అరణ్యము వంటి ఎడారి త్రోవలో తిరుగులాడుచున్నటువంటి అనుభవం. వారికి నివాసపురం లేదు, అక్కడ చెరగా కొనిపోబడ్డారు కాబట్టి వారు కేవలం బందీలు మాత్రమే, వారు దాసులు మాత్రమే, వారికి ఒక నివాసపురం అంటూ లేదు. నివాసపురం లేనందున వారు అరణ్యములో అక్కడ ఎడారి త్రోవల్లో తిరుగులాడుతూ ఉన్నారు. సమయానికి ఆహారం లేదు. యెరూషలేములో ఉన్నప్పుడు వారి గృహాల్లో నివాసం చేసేవారు, సమయమునకు వారు ఆహారమును భుజించేవారు. అందుకని ఐదో వచనంలో అంటారు, ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లింది. ఎందుకు వారు బబులోనుకు చెరగా కొనిపోబడ్డారు అంటే రెండవ రాజులు ఇరవై నాలుగవ అధ్యాయంలో చూస్తాం. ఆ యొక్క ఆనాడు ఉన్నటువంటి యూదా రాజులేమి, ఇశ్రాయేలు రాజులేమి, ఇశ్రాయేలు ప్రజలేమి, యూదులేమి యెహోవా దృష్టికి చెడు నడత నడిచిరి అని రాయబడింది.
వారు చెడు నడత నడిచిన దానిని బట్టి దేవుడు ఏం చేశాడంటే వారిని బబులోను రాజునకు చెరకు అప్పగిస్తూ వచ్చినాడు. ఎప్పుడైతే బబులోను రాజు యొక్క చెరకు కొనిపోబడుతూ వచ్చినారో ఆ సమయంలో వారికి నివాసపురం లేదు. ఆకలి దప్పుల చేత వారు అల్లాడుతున్నట్టుగా కనబడుతూ ఉంది. వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లిపోయెను. ఇటువంటి కష్ట పరిస్థితుల్లో వారి ప్రాణం సొమ్మసిల్లినప్పుడు, వారి ఆకలి దప్పుల చేత వారు అలమటిస్తూ వచ్చినప్పుడు, వారికి నివాసపురం లేక అరణ్యములో ఎడారి త్రోవలో సంచరిస్తూ ఉన్నప్పుడు తమ దేవుని వారు జ్ఞాపకం చేసుకున్నారు. తమ దేవుని జ్ఞాపకం చేసుకునగా ఆరో వచనంలో రాయబడింది, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టగా కనికరము గల దేవుడు, తన ప్రజల యొక్క ప్రార్థనను ఆలకించే దేవుడు, వారు మొరపెట్టినప్పుడు వారు చెడుతనమును జ్ఞాపకము చేసుకోలేదు, వారి పాపమును జ్ఞాపకము చేసుకోలేదు. వారు ఎంతగా తనను విసిగించారో, ఎంతగా దుఃఖపరుస్తూ వచ్చినారో, ఎంతగా తన ఎదుట చెడుతనమును ప్ర కలిగి ఉంటూ ప్రవర్తిస్తూ వచ్చినారో వారి ప్రవర్తనను దేవుడు జ్ఞాపకము చేసుకోలేదు. కానీ వారి మొరను విన్నాడు. వారి మొరను విన్న దేవుడు వారి కష్టాన్ని కనులారా చూచాడు. చూచి ఏం చేశాడంట? ఆరో వచనం చివరి భాగంలో, ఆయన వారిని ఆపదలో నుండి వారిని విడిపించెను. ఎంత దయార్థ హృదయుడండి మన దేవుడు, ఎంత కనికరము గల దేవుడు. చెడుతనంలో ఉండగా శత్రురాజునకు బందీలుగా అప్పగించాడే. వారు శత్రురాజు యొక్క బందీలో ఉన్నటువంటి వారు, చెరలో ఉన్నవారు, వారు ఆ నివాసం లేక అడ అరణ్యంలో ఎడారిలో సంచరిస్తూ ఉంటే ఆకలి దప్పుల చేత వారి ప్రాణం సొమ్మసిల్లి కష్టపడుతూ యెహోవాకు మొరపెడితే ఆయన ఏం చేశాడంటే వారి మొరను విని ఆపదల్లో నుంచి విడిపిస్తూ వచ్చినాడు. విడిపించి ఏం చేశాడు చూడండి ఏడవ వచనంలో, వారు ఒక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను వారిని నడిపించెను. ఆ నివాసపురము ఏంటంటే యెరూషలేము. వారిని బబులోను యొక్క రాజ్యం యొక్క దాసత్వంలో నుండి విడిపించి యెరూషలేము అనేటువంటి చక్కని పురమునకు, చక్కని త్రోవలో తన ప్రజలు నడిపిస్తూ వచ్చినట్టుగా చూస్తాం. ఏ వ్యక్తి అయితే దాసుడుగా, ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో దాసులుగా ఉన్నప్పుడు, అయ్యా మోషే అహరోనులు వెళ్ళి మా ప్రజలను మేము ఆరాధించాలా, మమ్మల్ని వెళ్ళండి అంటే ఫరో హృదయం కఠినమైంది, ఆయన ఒప్పుకోలే. పది రకాలైన తెగులు వారి మధ్య దేవుడు అద్భుత కార్యములు చేసి వారి మీద సంహార దూతను పంపించి ఐగుప్తులో ప్రతి ఇంటిలో తొలిచూలు మరణం అనేటి వారి ఇంటిలో ప్ర ప్ర ఇంటిలో అనుమతించి ఆ యొక్క ఐగుప్తుల ఇంటిలో ప్రతి ఇంటిలో మరణ ఘోష వినబడుతూ ఉంటే, మరణ దుఃఖము వినబడుతూ ఉంటే, ఆ ఘోషలో వారు కన్నీరు కాడుస్తుంటే ఇశ్రాయేలు ప్రజలు జయోత్సవముతో ఐగుప్తు నుంచి బయటకు వచ్చారే.
మరి బబులోను నుండి బయటకు వస్తుంటే బబులోను రాజు కూడా ఆ విధంగా కఠినం కావాలి కదా. అయితే దేవుని యొక్క కనికరమును బట్టి ఫరో హృదయమును కఠినపరిచినట్టుగా బబులోను రాజు హృదయం కఠినపరచలా. బబులోను రాజుకు కొంత దయార్థం కలిగించక ఆ రాజు సహితము ఆ యొక్క జెరుబ్బాబెలు, ఎజ్రా మరి ఆ ప్రవక్తలు వస్తూ ఉంటే ఆర్థిక సహాయం ఇచ్చి మీరు వెళ్ళండి అని చెప్పి దాదాపుగా యాభై వేల మందిని పంపిస్తా వచ్చాడు రాజే. రాజే పూనుకుంటా వచ్చాడు. అయ్యా, మీ రాజ్యంలోకి మీరు వెళ్ళి మీ శ్రేష్టమైన నివాసపురంలో జీవించరా. అది రాజు యొక్క శత్రు రాజు యొక్క హృదయంలో దేవుడు చేసిన ఆంతరంగ కార్యం. నా అంశం ఏంటంటే వారు చెడుతనంలో ఉండిరి. దేవుడు బందీగా అప్పగిస్తురాగా ఆ బందీ గృహంలో ఉండి వారు మొరపెడతా ఉంటే వారి మొరను విన్న దేవుడు ఆ శత్రురాజు యొక్క హృదయమును మార్చి చక్కని త్రోవను నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి వారు ఏం చేయాలంట? ఎనిమిదో వచనంలో ఉంది, వారు దేవుని యొక్క కృపను బట్టి ఆశ్చర్య కార్యములను బట్టి యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించాల. మరి ఆయన ఏం చేశాడు? కృతజ్ఞతలు చెల్లించాలని ప్రజలకు తొమ్మిదో వచనంలో ఆయన వారు ఏం చేశారంటే ఆశగల ప్రాణం ఆయన తృప్తిపరచి ఆకలి కొనిన వారి ప్రాణం మేలుతో నింపాడు. చక్కని త్రోవలు నడిపించి ఒక నివాసపురంలోకి చేర్చి వారి ఆకలి దప్పులతో ఎడారిలో అరణ్యంలో సంచరిస్తూ ఉంటే వారికి ఆశగల ప్రాణమును తృప్తిపరచి వారిని ఏం చేశాడంటే ఆకలిని ఆకలిని వారి యొక్క ప్రాణమును మేలుతో నింపుతురాగా ప్రజలు ఏం చేయాలంటండి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను వివరించాలా, ఆయనను స్తుతించాలా. వివరించవలసిన వారు, ప్రభువును స్తుతించ బద్దులుగా ఉండవలసిన వారు పదవచనంలో ఏం చేశారో తెలుసా? రండి కలిసి చదువుదాం. పదవచనం, దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానం తృణీకరించినందున. చాలు. దేవుని స్తుతించేదానికి బదులు, దేవుని ఆశ్చర్యకార్యములు ప్రకటించేదానికి బదులు వారు ఏం చేశారటండి? దేవుని ఆజ్ఞలకు లోబడలేదు, మహోన్నతుని తీర్మానమును తిరస్కరించారు. మనలో ఎంతమంది మీ మన ఆత్మ ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ జీవితంలో దేవుడు చేసిన కార్యములు వివరించేదానికి బదులుగా, ఆయన స్తుతించేదానికి బదులుగా ఆయన ఆజ్ఞలు లోబడకుండా తిరుగుబాటు చేసేవారుగా ఉన్నాం, లోబడని వారుగా ఉన్నాం, అవిధేయులంగా జీవిస్తూ ఉన్నాం. ఇదే నా అంశం. బల్లో చేవేసే ముందు మనం పరీక్షించుకోవాలి. ప్రభువా, ఎంత అద్భుతంగా ఆరాధనలు చూసాము, మనం ఎక్కడ ఉంటే అసలు అసలు మనం దేవుని ఇంట్లో చేరడానికి అర్హత మనకుందా? అటువంటి అర్హత లేని మనల్ని మనకే మనం యాదృచ్ఛికంగా దేవునింటికి రాలేదు, కానీ దేవుడు తన దయా సంకల్పం చొప్పున దేవునింటికి నడిపించాడే. పాపంలో ఉన్న మన కొరకై పరిశుద్ధమైన దేవుడు పాపంగా చేయబడ్డాడే. ధనవంతుడైన దేవుడు దరిద్రులమైన మనలను ధనవంతులుగా చేసేదాని కొరకై దరిద్రుడయ్యాడే.
ఆశీర్వాదములకు వారసుడు, ఆశీర్వాద కారకుడు, సర్వభూమియు ఆయనదే. అటువంటి దేవుడు శాపగ్రస్తులమైనటువంటి మన కొరకై శాపగ్రాహి అయి సిలువలో వ్రేలాడాడే. ఎంతగా మనం స్తుతించాలా, ఎంతగా మనము ఆయన కార్యములు వివరించాలా, ఎంతగా దేవుడి కార్యములను నరుల ఎదు నరుల ఎదుట ప్రకటించాలా. అయితే ఏం చేశారంటే ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆజ్ఞలకు లోబడకపోయారు. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో దేవుడు ఎన్ని అద్భుత కార్యములు చేసినా, తొంభై తొమ్మిది కార్యములు చేసి ఒక కార్యం విషయమై దేవుడు కొంత ఆలస్యం చేస్తే, తన సమయం కొరకు దేవుడు కనిపెడుతూ ఉండి సమయం వచ్చినప్పుడు మేలు చేయాలని తలంపుతో ఉంటే, ఓపిక లేక, మనం సహించలేక, ఎదురు చూడలేక, కార్యం జరగలేదని, దేవుడు సహాయం చేయలేదని, దేవుడు నా పక్షంగా లేదని, సంఘం ప్రార్థించలేదని, సంఘం ఆదరించలేదని ఎంతమంది మీ దేవునికి వ్యతిరేకంగా తిరుగులాడుతూ ఉన్నాం. అప్పుడు ఏం చేశాడంటే దేవుడు, చూడండి పదకొండవ వచనం ఏం చేశాడండి? బాధ చేతను, కలిసి చదువుదాం పదకొండు పన్నెండు. బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారే చీకటిలోను మరణాంధకారంలోను నివాసం చేయవారి హృదయమును ఆయన ఆకా ఆయాసం చేత కృంగజేసెను, వారి కూలి ఉండగా సహాయకులు లేకపోయేను. మనం ఆయన ఆజ్ఞ లోబడకపోతే, దేవుని మనం విసర్జిస్తే దేవుడు కూడా మనం చేవిడిచాడంట. చేవిడిస్తే ఏమైందంటే అండి, మనము బాధ చేత ఇనుప కట్ల చేత బంధింపబడిన వారమయ్యాం. రక్షించబడిన వారమే, ఆరాధించే వారమే, బోధించే వారమే, పరిచారకులమే. అయితే దేవునికి లోబడిన దాన్ని బట్టి దేవుడు మనం ఒకసారి ఒక క్షణం చేయి విడిస్తే మన పరిస్థితి ఎలా ఉందంటే బాధ చేత ఇనుప కట్ల చేత బంధింపబడిన అనుభవం. లోపల ఎంత కురుగుదల, ఎంత పోరాటం, ఆంతరంగంలో మనం ఎవరికి చెప్పుకోలేనటువంటి కష్టముతో ఇబ్బందులతో మనం నలిగిపోయేటువంటి పరిస్థితి. ఎక్కడున్నామంటే చీకటిలో మరణాంధకారంలో నివాసం చేస్తూ ఉండగా, మన జీవితము అంధకారమై చీకటి వంటి జీవితంలో మనం జీవిస్తూ ఉండగా, మన హృదయము అంధకారమై మనలో దేవుడు నింపిన వెలుగు అది వెళ్ళిపోగా మన జీవితం అంధకారం అయితే మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మరణాంధకారమునకు వెళ్తూ ఉంటే, ఆ మరణాంధకారమునకు వెళ్ళిన వారి హృదయం ఎలా ఉందంటే ఎలా ఉందంటే ఆయాసము చేత కృంగిపోతా ఉంది. సం రక్షించబడి సంవత్సరాలు అవుతుంది కరెక్టే, బట్ దినాలు గడిచే కొద్దీ మనము దేవుని మీద అంతగా ఆధారపడిన దాన్ని బట్టి, లోబడకపోయే దాన్ని బట్టి మన హృదయము ఆయాసంతో నింపబడింది. తద్వారా ఆత్మలో కృంగుదల, ప్రాణములో కృంగుదల, కుటుంబంలో కృంగుదల. అయ్యో నన్ను ఎవరు ఓదార్చరే, నన్ను ఎవరు బలపరచరే, నన్ను ఎవరు ధైర్యపరచరే అని చెప్పి వారు ఎట్లా ఉందంటే చివరిలో వారు కూలిపోతూ వస్తుండగా సహాయం చేసేవారు లేరు.
ఎన్ని పర్యాయములు విశ్వాసులముగా ఈ విధంగా బాధపడ్డాం. మన ఆంతరంగ జీవితంలో ఒంటరిగా కూర్చొని, అయ్యా నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నేను కూలిపోయాను, కృంగిపోయాను, నా ఆత్మీయ జీవితము, నా హృదయం అంధకార బంధురమైంది, నేను చీకటిలో మరణాంధకాలంలో ఉంటే నాకు సహాయం చేసేవారు లేరే. ఎన్ని పర్యాయములు మనం ఆంతరంగంలో ఒంటరిగా కూర్చొని ఏడ్చాం, దుఃఖించాం, మన కన్నీరు ఎవరు కనపడకుండా వాష్రూంలోకి వెళ్ళి కడుక్కొని వచ్చాం. ఎన్నిసార్లు విశ్వాసముగా బోధకులముగా బాధపడిన దినాలు లేవా మన ది మన దినాల్లో? అప్పుడు వారు ఏం చేశారంట? పదమూడు వచనం కలిసి చదువుదామండి. వారు ఏం చేశారు? కష్టకాలం మందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆ సమయంలో వారికి మళ్ళా దేవుడు గుర్తొచ్చాడు. దేవుడు గుర్తొస్తే వాళ్ళు ఏం చేశారండి? కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. దయా దయార్థ హృదయం కలిగిన దేవుడు, దయామయుడు, కనికరము గల దేవుడు ఏం చేశాడంట అండి? చివరి భాగం పదమూడు చివరి భాగంలో ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. మరలా మనం కృంగిపోయి ఉంటే, ఆయాసంతో ఉంటే, సహాయం చేసేవారు లేకపోతే ప్రభు ప్రభు దగ్గర మొరపెట్టినప్పుడు ప్రభు మన మొరవిని తన మహా కనికరమును బట్టి ఏం చేశాడంట? మనల్ని విడిపిస్తూ వచ్చాడు. ఏం చేశాడు విడిపించి? పద్నాలుగు వచనంలో మన కట్లను తెంపివేశాడు, చీకటిలో మరణాంధకారంలో ఉండి మనల్ని రప్పిస్తూ వచ్చాడు. ఆ యొక్క లోకము అనేటువంటి బంధకములు అనేటువంటి లోకం యొక్క ఆశలు, లోకం యొక్క కోరికలు, లోకంలో ఉన్న సమస్యలు, లోకంలో ఉన్న పరిస్థితులు మన చుట్టుబడి చుట్టుముట్టి ఇనుప కట్ల వంటి బంధకముల చేత మనం బంధించబడి మనం అది తెంచుకోలేక అందులో ఇరుక్కుపోయి అప్పుల పాలై ఆయన ఎటువంటి ఆదరణ లేక కుంగిపోయిన పరిస్థితుల్లో దేవుని దగ్గర మొరపెడితే ఆయన మొరను విని ఏం చేశాడంటే మన కట్లను తెంపివేశాడు. చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి మరలా తిరిగి వెలుగులోనికి తీసుకొని వచ్చాడు. మనం ఏం చేయాలంట అండి? పద్ పదైదు పద్నాలుగు పదైదో వచనం చదువుదామా? పదైదో వచనం ఏం చేయాలంట? ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యమును బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుదురుగాక. చూసారా దేవుడు చేసిన కార్యములను? ప్రియవారారా, నా ఆత్మ సంబంధికులారా, నేను చేసే మనవి ఏంటంటే, దేవుడు మన కార్యములు మేలు చేసినప్పుడు మాత్రమే దేవుడు కాదు. దేవుడు మనకేమైతే చేశాడో వాడిని తలపోసుకుంటూ ఉండాలా. మన కష్టాల్లో, మనకు నష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు, మనకు అనుకూలత లేనప్పుడు, ఎవరు మనం ఆదరించలేకపోయినప్పటికీ కూడా గతంలో దేవుడు మన ఎటువంటి కార్యము చేశాడో ఆ కార్యమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉంటే ఆ స్తుతిలో నుండి మనం విజయం పొందేవారుగా ఉంటాం.
తర్వాత వారు ప్రభువును స్తుతించడం మానివేశారు, ప్రభును ఆరాధించలే, ప్రభుని కార్యాన్ని నరులకు తెలియచేయక తెలియచే వారు ఎలా ప్రవర్తించారంటే పదిహేడవ వచనం చదువుదామండి. పదిహేడవ వచనం, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ తో దోషము చేతను బాధను తెచ్చుకొందురు. అనగా స్తుతించవలసిన మనము, దేవుని నుంచి మేలు పొందిన మనము ఆ ప్రభువును మర్చిపోయి మన బుద్ధిహీనతను బట్టి, దుష్ట ప్రవర్తనను బట్టి మన మీదకి ఏం తెచ్చుకున్నామండి? దోషము తెచ్చుకున్నామంట. బుద్ధిహీనంగా ప్రవర్తిస్తూ ఉన్నాం, మనం దుష్ట ప్రవర్తనను కలిగి ఉంటా ఉన్నాం. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు మాట్లాడుతుంటే అది నాకు కాదులే అనుకుంటాం. ఎంతమంది మీ బలవర్తనం పరిశుద్ధాత్మ దేవుడు ఇక నిలబడిన వారితో మనతో మాట్లాడుతూ ఉంటే ఇది నాకు కాదులే అని చెప్పి ఎన్నిసార్లు పెడచెవిన పెట్టాం. బుద్ధి, అది బుద్ధిహీనత అంటారు. తర్వాత దేవుడు మాట్లాడిన మాట ప్రకారం కాకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తించే దాన్ని దుష్ట ప్రవర్తన అంటారు. యూదులంట బుద్ధిహీనులై దుష్ట ప్రవర్తన చేత వారు తమ దృష్టికి తమ మీదికి దోషమును తెచ్చుకొని వారు బాధపడుతూ ఉంటే వారి జీవితం ఎలా ఉంది తెలుసా? ఆ సమయంలో పద్దెనిమిదో వచనంలో భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును, వారు మరణద్వారములను సమీపించుదురు. చూసారా, భోజన పదార్థములు అన్నీ వారి ప్రాణమునకు అసహ్యము. అయ్యో, ఒకప్పుడు చికెన్ బిర్యానీ రెండు బిర్యానీ లాగించేవాడిని, ఒకప్పుడు రెండు చిల్లీ చికెన్ రెండు ప్లేట్లు పెడితే కూడా తృప్తిగా తినేదా తినేవాళ్ళం. ఎంత సంతోషంగా మనం ఒకరి పండగ వస్తే, బర్త్డే వస్తే ఇంట్లో బిర్యానీ ఎంత హాయిగా తినేవాళ్ళం. అయితే మన బుద్ధిహీనతను బట్టి, మన దుష్ట ప్రవర్తనను బట్టి, మన దోషం ఎందుకు రాగా అనేకమైన అనారోగ్య పరిస్థితులు, తిందామంటే అసహ్యం, తిందామంటే అయ్యో వామిటింగ్ సెన్సేషన్, చికెన్ తినయ్యా అంటే అయ్యో నాకు వామిటింగ్ సెన్సేషన్, నేను తినలేను. అయ్యో మన ముందు అన్ని భోజన పదార్థాలు ఉన్నా, మన ముందు డైనింగ్ టేబుల్లో ఎన్ని రకాలైన వంటకాలు ఉన్నా నేను తినలేను. కారణం ఏంటంటే నా బుద్ధిహీనత, నా దుష్ట ప్రవర్తన, నా మీద దోషంగా రాగా నా యొక్క భోజన పదార్థములు, నా ముందు పదార్థములు కూడా నాకు అసహ్యమవుతా ఉన్నాయి. అసహ్యమవడం మాత్రమే కాదు, ఎక్కడికి పోతున్నామంటే మరణ ద్వారములకు సమీపిస్తున్నాం. తినక తినక ఏమైపోతుందండి? తినని దాన్ని బట్టి శరీరం కృషించిపోతుంది. శరీరం కృషించిన దాన్ని బట్టి నీ యొక్క చర్మము ఆ యొక్క ఎముకలకు అతుకుని పోయి చీకిపోయి ఒక దినాన ఏం చేస్తామంటే ఆ నరములు కూడా అవి అతుకుపోతాయి కనుక రక్త ప్రసరణ ఉండదు, ఊపిరి ఉండదు. కనుక మనం ఊపిరి విడిచి ఈ లోకం నుండి వెళ్ళిపోతాం. మరణ ద్వారములు సమీపిస్తూ వస్తాం. ఆ మరణ ద్వారములు సమీపిస్తూ ఉండగా జ్ఞాపకం ఉంచుకోనండి, భోజన పదార్థం వాళ్ళకి అసహ్యమైనాయి, వారు భుజించడం మానేశారు, తిందామంటే రుచించట్లేదు, ఏ పదార్థము చేసినా ఏ వంటకము చేసినా అయ్యో నచ్చట్లేదు, తినాలంటే లోపలికి పోవటం లేదు, మింగుడు పడట్లేదు, గొంతులోకి ముద్ద దిగట్లేదు.
అనగా ఆ పరిస్థితులు వారు మరణ ద్వారము సమీపిస్తూ ఉండగా, మరణ ద్వారములు సమీపిస్తుండగా వారు ఏం చేశారండి? చదువుదామా? పంతొమ్మిదో వచనం, పంతొమ్మిదో వచనం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. మరలా మూడవసారి వారు మరణ ద్వారం సమీపిస్తున్నారు. ఇక నేడో రేపో వెళ్ళిపోతారు, నేడలోపు ఈ లోకయాత్ర జీవితము ప్రా స్టాప్ చేయాలా, ముగించాలా, ఈ ఆత్మీయాత్ర ముగించాలా, ఈ లోకం విడిచిపెట్టాలా. ఆ పరిస్థితుల్లో తమ దేవుడు జ్ఞాపకం రాగా, తమ దేవుడు ఎంత గొప్ప దేవుడో, ఎటువంటి ఆశ్చర్యకర దేవుడో, ఎటువంటి కార్యములు చేశాడో జ్ఞాపకం రాగా వారు ఏం చేస్తారంట అండి? యెహోవాకు మొరపెట్టారంట. కనికరం గల దేవుడు చూశాం కదా. ఆ కనికరం గల దేవుడు ఏం చేశాడండి? వారి ఆపదలో నుండి వారిని విడిపించాడు. విడిపించు కొరకు ఏం చేశాడంట? ఇరవై వచనంలో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాను. తన వాక్కు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని, యేసుక్రీస్తు ప్రభు వారి ఆదరణకర్తను పరిశుద్ధాత్మ దేవుని పంపగా ఆయన హస్తము మన మీదకి వచ్చినప్పుడు, ఆయన హస్తం మన మీదకి రాగా, ఆ పరిశుద్ధాత్మని యొక్క హస్తము మనల్ని తాకుతూ వచ్చినప్పుడు, అయ్యా మరణ సమీపం, మరణముకు సమీపిస్తున్న మనము, దాదాపుగా మరణము గుంటలో పడి ఉన్నటువంటి మనము, లేవనెత్తి పరిస్థితిలో ఉన్నటువంటి మనల్ని, అసహ్యకరమైన స్థితిలో ఉన్న మనల్ని ఆయన వాక్కు మనల్ని బాగు చేస్తూ రాగా, అంత మాత్రం బాగు బాగు చేయడం మాత్రం కాకుండా మనల్ని గుంటలో నుండి ఏం చేశాడంటండి? గుంటలో నుండి వారిని విడిపించెను. మరణపు గుంటలో ఉన్నాము. మరణపు గుంట కొద్ది రోజులు అయిపోతే అది మూసివేయబడాలా. నువ్వు సమాధి, నేను నీవు సమాధి చేయబడాలా భౌతికంగా. అటువంటి పరిస్థితి దేవునికి మొరపెట్టగా కనికరము గల దేవుడు తన వాక్కును పంపి బాగు చేసి సమాధి చేయవలసి చేయబడవలసినటువంటి నిన్ను నన్ను సమాధి అన్నట్టు గుంటలో నుండి దేవుడు లేవనెత్తు వచ్చాడే. అంటే దేవునికి ఏం చేయాలంట అండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. అటువంటి కార్యం యెహోవా అద్భుత కార్యములను నరులకు తెలియచేయాలా. అయితే ప్రేమిని వారలారా, వారు బాగుపడ్డారు బాగుపడ్డారు బాగుపడిన తర్వాత దేవుని స్తుతించే దానికి బదులుగా, దేవుడు చేసే కార్యములు నరులకు తెలియచేసే దానికి బదులు వాళ్ళు ఏం చేస్తున్నారంట? ఇరవై మూడో వచనం, ఓడలెక్కి సముద్ర ప్రయాణం చేస్తూ ఉన్నారంట, మహాజలముల మీద సంచారం చేస్తున్నారు, వ్యాపారములు చేస్తూ ఉన్నారు, దేవుని కార్యములు చూస్తూ ఉన్నారు, సముద్రాన్ని చేసే అద్భుత కార్యములు చూస్తూ ఉన్నారు. తర్వాత అయితే వారు దేవుని యొక్క దేవునికి వ్యతిరేకంగా, ఆత్మ ఆత్మీయతకు వ్యతిరేకంగా శరీర కార్యములు అనే వ్యాపారములు చేయుచుండగా ఇరవై ఆరో వచనం చివరి భాగంలో ఏం రాయబడిందంటే, శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయేను.
మంచిగా ఉన్నాం, ఆరోగ్యం వచ్చింది, డబ్బు ఉంది, బాగా వ్యాపారాలు చేస్తూ ఉన్నాం. అది మంచిదో చెడ్డదో వ్యాపారం అయితే చేస్తూ ఉన్నాం. ఆత్మీయతకు వ్యతిరేకంగా, దేవుని కార్యాలకు వ్యతిరేకంగా భౌతికమైనటువంటి వ్యాపారాలు, శారీరకమైన వ్యాపారాలు, దేవుని నామమునకు మహిమకు బదులు దూషణ తీసుకొచ్చే వ్యాపారాలు, ఇవన్నీ చేస్తూ ఉన్నాం. అప్పుడు మనం భౌతికంగా ఎలా ఉన్నామంటే వర్ధిల్లుతున్నట్టు కనబడతా ఉన్నాం. ఆస్తిపాస్తులు వస్తూ ఉన్నాయి, బిల్డింగ్లు కడతా ఉన్నాం, కార్లు వస్తూ ఉన్నాయి, మన పిల్లలు చదువుతూ ఉన్నారు, ఫారిన్లకు వెళ్తూ ఉన్నారు, డబ్బు ప్రవాహంగా మన అకౌంట్లోకి వస్తూ ఉంది. అయితే వీటి ద్వారా మన దేవునికి మహిమ ఉందా? వీటి ద్వారా నువ్వు చేసే వ్యాపారం ద్వారా నీ దేవుని నామమునకు మహిమ కలుగుతుందా? నువ్వు ఓడలో సంచారం చేస్తున్నావు, మహాజలంలో సంచారం చేస్తున్నావు, ప్రయాణం చేస్తూ ఉన్నావు. అయితే వీటన్నిటి మధ్య దేవుడు అద్భుత కార్యం చేస్తూ ఉన్నాడు, తుఫాన్లు వచ్చినా ఆపేస్తూ ఉన్నాడు, నీకు మేలు చేస్తూ ఉంటే ఆ మేలుకు ఆ మేలుకు బదులుగా దేవుని నామమునకు మహిమ తీసుకొచ్చే దానికి బదులుగా మహిమకు బదులు ఆయన మహిమను దొంగిలించేవారిగా ఉండి మనము మహిమను దొంగ తీసుకుంటా ఉన్నాం. ఏమంటామంటే నేను, నా బిల్డింగు, నా కారు, నా ధనము, నా అకౌంటు, నా పిల్లలు, నా పిల్లలు ఫారిన్లో ఉన్నారు, సంపాదిస్తున్నారు, ధన ప్రవాహం నా అకౌంట్లోకి బాహు బాహుగా వస్తూ ఉంది, నాకేమీ తక్కువ లేదు, నాకేమి అక్కర్లా. ఎన్ని పర్యాయములు దేవుడు మనకి సమృద్ధిని బట్టి మనము దేవుని యొక్క మహిమను దొంగలించడం ద్వారా మనము శ్రమల పాలవుతా ఉన్నాం. అందరు బట్టి అంటాడు, వారి ప్రాణములు శ్రమ చేత కరిగిపోయేను. అమ్మ, డబ్బున్నంత మాత్రాన, ఆస్తి అంతస్తులున్నంత మాత్రాన నీ జీవము నువ్వు కొనుక్కోగలవా? నీ ఆయుష్ను నువ్వు కొనగలవా? నీ దినము ఒక దినమైనా నువ్వు రెట్టింపు చేసుకోగలవా? దేవుని అనుమతి లేకుండా నువ్వు ఒక దినమైన జీవంతో ఉండగలవా? ఒక క్షణమైన ఊపరి సుల్పి సలిపి నువ్వు జీవంతో ఉండగలవా దేవుని అనుమతి లేకుండా? మన